హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు మాకు ఈ కూరగాయలన్నీ ఒకరు స్పా స్పాన్సర్ చేశారు, అంటే ఇన్ని పంపించారు. కో- తోటలో పండినాయి అంట, ఊరు నుంచి తెచ్చి మరీ ఇచ్చారు. చూడండి బెండకాయలు ఎన్ని ఉన్నాయో చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు, సొరకాయలు చూసారా, అరటికాయలు వాళ్ళ తోటలో పండి అంట. కొండపిండి ఆకు రాత్రి కూర్చొని కో టెన్ ఓ క్లాక్ దాకా లెవెన్ దాకా కోసాను చూడండి. ఇది ఇది చూడండి నల్లేరు కాడలు. ఈ పచ్చడి చేసేటప్పుడు చూపిస్తాను. ఇది కూడా కొండపిండి ఆకు పప్పులో వేసుకోవచ్చు మనము, ఆ, మిక్సీ పట్టుకొని మనం జ్యూస్ చేసుకొని తాగొచ్చు. ఆ, కొండపిండి ఆకు అని ఎందుకని ఉందంటే ఇది మరి మన స్టోన్స్ ఉంటాయి కదా, కిడ్నీలో స్టోన్స్ ఉంటే మనము కిడ్నీలో స్టోన్స్ కరిగిపోతాయి, మనం టాయిలెట్లో వెళ్ళిపోతాయి. దానివల్ల మనకు ఆరోగ్యానికి మంచిది. ఆ, మరి దీనివల్ల మన కాళ్ళకి, షుగర్కి, మరి థైరాయిడ్ ఉన్నా, మరి ఇంకా బీపీ ఉన్నా, ఆ, కాళ్ళు నొప్పులున్నా ఈ నల్లేరు కాడ అనేది చాలా మంచిదంట. మనని ఆరోగ్యంగా ఉండాలని చాలామంది మంతెన సత్యనారాయణ గారు, వేరే వేరే కూడా ఆయన కూడా చెప్తున్నారు. చూసారు కాదరవల్లి గారు, అందరూ చెప్తున్నారు. ఆ, మా అమ్మ వాళ్ళకి నల్లేరు కాడలు పచ్చడి చేసి పెడదామని తీసుకున్నాను, పంపించారు వాళ్ళు. ఇది చూడండి కొండపిండి ఆకు, రే మేము పప్పులో వేసుకోవచ్చు, జ్యూస్ తీసుకొని తాగొచ్చు.
పప్పులో కూడా వేసుకోవచ్చా మేడం?
మరి స్టోన్స్ ఉన్నాయేమో ఎవరికన్నా అందరికీ కొద్ది కొద్దిగా జ్యూస్ ఇద్దాం అనుకుంటున్నా. చాలా తెస్తే ఆ, వడిలిపోయింది, వడిలిపోయినది తీసుకోలేదు, ఫ్రెష్ ఇది కోసుకొని పెట్టుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ చిన్న వీడియో చూసుకొని మీరందరూ నన్ను నా వీడియోలను చూసి చాలా ఆమ్, డెవలప్ చేస్తారని చూస్తున్నా. మీరందరూ శ్రీ లావణ్య పికిల్స్ని చూస్తున్నారు అందరూ, మరి ఆర్డర్ చేసుకోండి పికిల్స్ కూడా. మరి మా అమ్మ వాళ్ళని మా మా ఛానల్ని చాలా డెవలప్ చేసి మమ్మల్ని ముందుకు పంపించాలని కోరుకుంటున్నాను. యూట్యూబ్ యాజమాన్యానికి కూడా thank you very much నా వీడియోలు పంపిస్తున్నందుకు ప్రజల్లోకి. మరి మీరు వాళ్ళని వీక్షించి మరి మరి నాకు మంచి ఎంతో యూజ్ ఇస్తున్నందుకు thank you very much అందరికీ. మీ అందరికీ పిల్లలు, love you, God bless you too.